బాలీవుడ్ ప్రముఖ ర్యాపర్ badshah తన ర్యాపింగ్ పాటలతో ప్రజల హృదయాల్లో చోటు సంపాదించుకున్నాడు. అతను చాలా కాలం క్రితం గాయకుడిగా కెరియర్ ప్రారంభించాడు. కానీ బాలీవుడ్లో హంప్టీ శర్మకి దుల్హనియాలో శనివారం శనివారం పాటతో అరంగేట్రం చేశాడు. badshah పాటలకు ప్రజల నుంచి విశేష ఆదరణ లభించింది. అప్పటి నుంచి badshah వరుసగా హిట్ పాటలు ఇస్తూనే ఉన్నాడు. భారతీయ సంగీత పరిశ్రమలో తనకంటూ ఓ ఇమేజ్ క్రియేట్ చేసుకున్నాడు. కీర్తితో పాటు badshah తన పాటలు, కచేరీల ద్వారా చాలా సంపదను కూడా సంపాదించాడు. ప్రస్తుతం badshah ఆస్తులు, లైఫ్ స్టైల్ తెలిసి షాక్ అవుతున్నారు ఫ్యాన్స్. badshah అసలు పేరు ఆదిత్య ప్రీతిక్ సింగ్ సిసోడియా. గేందాపూల్, గర్మీ, let's nacho, DJ వాలే బాబు, కాలా చష్మా వంటి ఎన్నో గొప్ప పాటలను ఇండస్ట్రీకి అందించాడు. తన చార్ట్ బస్టర్ పాటల ద్వారా చాలా సంపాదించాడు. badshah అనేక లగ్జరీ కార్లు, విలాసవంతమైన బట్టలు, బంగ్లాలను కలిగి ఉన్నాడు. అంతేకాదు badshah ధరించే షూ ఖరీదు సుమారు ఇరవై రెండు లక్షలు ఉంటుందట. ఆ షూ ఎప్పుడైనా తను గ్రామీ అవార్డు గెలిస్తే ధరిస్తానని ఓ సందర్భంలో చెప్పుకొచ్చాడు. badshah మొత్తం ఆదాయం అతని పాటల నుండి మాత్రమే కాకుండా అతని ఆస్తులు, నైట్ క్లబ్ల నుండి కూడా వస్తుంది.